Audio Jungle. Audio.
Dear friends, నా పేరు రామారావు ఫ్రమ్ వరంగల్ అండి. ఎస్, ఈరోజు ఒక అద్భుతమైన అవకాశం, ఎటువంటి పెట్టుబడి లేకుండా మీరు చేస్తున్న పనితో పాటు ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకునే అవకాశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అదేంటో ఒకసారి చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఓకే, మనం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మన కంపెనీ పేరు వచ్చి సన్ఎడ్జ్ అండి. ఇక్కడ చూడొచ్చు సన్ ఎడ్జ్. ఇంట్లోకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇక్కడ చూడొచ్చు నిత్యావసర వస్తువులు, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన ఏదైతే హెల్త్కు సంబంధించిన మెడిసిన్ కావచ్చు, ఫుడ్ సప్లిమెంట్స్ కావచ్చు, అలాగే చర్మ సౌందర్యానికి అంటే మన బ్యూటీకి సంబంధించిన ఏదైతే చర్మ సౌందర్యానికి కావాల్సిన ప్రొడక్ట్స్ కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా కావచ్చు, పశువుల ఆరోగ్యానికి సంబంధించిన ప్రొడక్ట్స్ కావచ్చు, అండ్ టీ షర్ట్స్, షర్ట్స్ ఇలాంటివి, ఈవీ బైక్స్ అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ప్రొడక్ట్స్ మనం బయట ఎక్కడ తెచ్చుకుంటామండి? ఎస్, అబ్సల్యూట్లీ కరెక్ట్. కిరాణా షాప్లోకి సంబంధించిన నిత్యావసర వస్తువులు తెచ్చుకుంటాం, మెడికల్కి సంబంధించిన మెడికల్ షాప్లో తెచ్చుకుంటాం. ఓకే, ఈవీ బైక్స్ అయితే బైక్ షోరూమ్లలో తెచ్చుకుంటాం, బ్యూటీకి సంబంధించిన ప్రొడక్ట్స్ బ్యూటీ పార్లర్లో తెచ్చుకుంటూ ఉంటాం. ఎక్కడో ఒక దగ్గర తెచ్చుకోవాల్సిందే. మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ ఇక్కడ కిరాణంలో తెచ్చుకుందాం. కిరాణంలో మనకు నిత్యావసర వస్తువులు ఎట్లాగో తెచ్చుకునే ఉంటుంటారు. కానీ కిరాణంలో చూడండి, ఏమైనా డిస్కౌంట్ ఇస్తున్నారా? No discount. Free product ఇస్తున్నారా? నెవర్. ఫ్రీ ప్రోడక్ట్ అసలు ఇవ్వరు. క్యాష్ బ్యాక్ ఏమన్నా ఇస్తున్నారా? క్యాష్ బ్యాక్ కూడా ఇవ్వరు. అలాగే సిఎన్సి ఆఫర్. సిఎన్సి ఆఫర్ అంటే ఏంది? ప్రతి నెల మనం ఒకే కిరాణంలో కావచ్చు, డీమార్ట్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, ప్రతి నెల వస్తువులు తీసుకుంటూనే ఉన్నాం. కానీ ఒక్కసారైనా మనకు ఫ్రీగా ఇచ్చారా? లేదు. దాన్నే కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు. అదేమన్నా ఇస్తున్నారా అంటే లేదు. అలాగే ఆరోగ్యం వస్తుందా మరి? కెమికల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి కదా అక్కడ. కెమికల్ ప్రొడక్ట్ వాడడం వల్ల మన హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎస్. తర్వాత ఉపాధి ఏమన్నా దొరుకుతుందా కిరాణా షాప్లో తీసుకుంటే? నో, ఉపాధి అనేది దొరకదు. తర్వాత విదేశీయానం అంటే ఏమన్నా ఫారెన్ ట్రిప్ పోయే అవకాశం ఉందా? లేదు. అలాగే కార్ తీసుకునే అవకాశం ఉందా కిరాణంలో తీసుకుంటే? నో.
ఇల్లు తీసుకునే అవకాశం ఉందా? ఇల్లు కట్టుకునే అవకాశం ఉందా? లేదు. అలాగే ఇన్సూరెన్స్ ఏమన్నా ఇస్తున్నారా కిరాణా షాప్లో తీసుకుంటే? నో. అంటే మనం ఇక్కడ చూసుకుంటే ఒక పది పాయింట్లు నేను తీసుకున్నాను. ఇది పది పాయింట్లో ఏది ఒకటి మనకి ఇక్కడ దొరకదు. కానీ ప్రతి నెల కిరాణా షాప్లో కావచ్చు, డిమార్ట్లో కావచ్చు, ఎక్కడో ఒక దగ్గర మనం నిత్యావసర వస్తువులు వాడుతూనే ఉన్నాము, జేబులోంచి డబ్బులు అనేది ఖర్చు చేస్తూనే ఉన్నాము. కానీ ఇప్పటి వరకు ఏం బెనిఫిట్స్ అనేవి రావు, ఇవ్వరు. ఓకే, మరి ఏంటి సనెడ్జ్లో ఏముంటుంది, సనెడ్జ్ అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ సనెడ్జ్ కంపెనీ అనేది మనకు రెండు వేల పదహారులో స్టార్ట్ అయిందండి. నైన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. మనకు ఆర్గానిక్ బేస్లో ఇక్కడ ప్రోడక్ట్స్ అనేటి మూడు వందల ప్లస్ ప్రోడక్ట్స్ అనేటి అవైలబుల్ ఉన్నాయి. ఏమేం ప్రొడక్ట్స్ నేను ఇక్కడ చెప్పాను కదా, నిత్యావసర వస్తువులు, ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ ఫుడ్ సప్లిమెంట్స్, అలాగే చర్మ సౌందర్యానికి సంబంధించిన బ్యూటీకి సంబంధించిన ప్రొడక్ట్స్, వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, పశువుల ఆరోగ్యానికి కూడా వెటర్నరీ ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. అలాగే టీ షర్ట్స్, షర్ట్స్, బెల్ట్లు, సాక్స్లు, ఈవీ బైక్స్ కూడా తీసుకొచ్చింది కంపెనీ రీసెంట్గా. ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. మూడు వందల ప్లస్ ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో మనం ఏం చేస్తున్నాం ఇక్కడ అంటే కిరాణా షాప్ బదులు షాప్ చేంజ్ చేస్తున్నాం. కిరాణా షాప్లో తీసుకునే బదులు ఇక్కడ సనెడ్జ్లో తీసుకోవడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఓకే, మరి ఇక్కడ సనెడ్జ్లో తీసుకోవాలంటే మనకి ఏం కావాలి, ఎలా మరి ఎలా తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక ఐడి అనేది ఉంటుంది. ఈ ఐడి కనుక మీరు తీసుకున్నట్టయితే మీకు ఇవన్నీ బెనిఫిట్స్ అనేవి రావడం జరుగుతుంది. మరి ఐడి అంటే ఏంటి, ఐడి అంటే మరి మనం డబ్బులు కట్టాలా అని ఒక డౌట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎలాంటి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, ఎవరికి రూపాయి ఇయ్యని అవసరం లేదు, ఎవరి దగ్గర రూపాయి తీసుకొని అవసరం లేదు మనకి. ఇక్కడ ఐడి అనేది మీకు ఫ్రీగా ఒక ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ మెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్తో ఒక ఐడి అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది అబ్సల్యూట్లీ ఫ్రీగా. ఇప్పుడు ఈ ఐడి ఉన్నందుకు మీకు ఇవన్నీ బెనిఫిట్స్ అండి. ఏమేమి బెనిఫిట్సో చూద్దాం. డిస్కౌంట్ ఇక్కడ టెన్ టు థర్టీ పర్సెంట్. మీరు ఏదైనా ప్రోడక్ట్, మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఏదైనా మీరు ఇక్కడ పర్చేజ్ చేసినట్టయితే పది నుంచి ముప్పై శాతం డిస్కౌంట్కి లభిస్తుంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ అంటే ప్రోడక్ట్ నచ్చింది, మళ్ళీ కొనుక్కున్నాము, మళ్ళీ కొనుక్కున్న వెంటనే మీకు టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఫ్రీ ప్రోడక్ట్ ఉచితంగా మీకు ప్రోడక్ట్ ప్రోడక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, మీకు నచ్చిన ప్రోడక్ట్. అలాగే క్యాష్ బ్యాక్ అంటే మనకు క్యాష్ బ్యాక్ మనం ఏదైతే ప్రోడక్ట్ తీసుకున్నామో దానికి సంబంధించిన క్యాష్ బ్యాక్ అనేది కూడా ఫోర్ టు ట్వెల్వ్ పర్సెంట్ అనేది మీకు క్యాష్ బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిఎన్సి ఆఫర్ నేను ఇంతకుముందు చెప్పాను, అంటే ఎవ్రీ మంత్ మనం బయట మార్కెట్లో కొనుక్కున్నాము, ఏం రాలేదు, కానీ ఇక్కడ నాలుగు నెలలు వరుసగా నాలుగు నెలలు వరుసగా మీకు కావాల్సిన ప్రొడక్ట్ మీరు తీసుకున్నందుకు నాలుగు నెలలు అయిపోయిన వెంటనే ట్వంటీ త్రీ పర్సెంట్ ప్రోడక్ట్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒక నెల ఫ్రీగా వచ్చినట్టు మీకు. అంటే నాలుగు నెలలు కొన్న వెంటనే మీకు ఒక నెలకు సంబంధించిన వస్తువులు మీకు ఫ్రీగా ఇస్తుంది సనెడ్జ్ కంపెనీ. మరి ఆరోగ్యం ఉంటుందా ఇక్కడ? Hundred percent. ఎందుకు? ఇక్కడ న్యాచురల్ ప్రొడక్ట్ వాడుతున్నాం మనము, సహజ సిద్ధమైన ప్రొడక్ట్స్ అనేటివి మనకు అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యవంతంగా ఉంటాము. హెల్త్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. తర్వాత ఉపాధి ఏమన్నా ఉంటుందా అంటే అంతులేని సంపద ఫ్రెండ్స్, అంతులేని సంపాదన. ఇక్కడ అంతులేని సంపాదన సంపాదించుకునే అవకాశం ఉంది. ఏంటి మీరు వాడుతున్న ప్రొడక్ట్స్ మీకు నచ్చి ఎవరికైనా షేర్ చేస్తే, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ నేబర్స్కి ఎవరికైనా పర్లేదు, షేర్ చేసినప్పుడు మీకు అంతులేని సంపద అనేది, అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది ఇక్కడ సంపాదించే అవకాశం ఉంది. తర్వాత విదేశీ యానం ఏమైనా ఉందా అంటే ఫారెన్ ట్రిప్స్ ఏమైనా వెళ్ళొచ్చా అంటే ఆరు నెలలకు ఒక ట్రిప్ ఫ్రీగా ఇస్తుంది, ఎంజాయ్ చేసి రావచ్చు. అలాగే కార్ ఏమైనా తీసుకునే అవకాశం ఉంది ఇక్కడ? ఎస్, ఇక్కడ లగ్జరీ కార్ తీసుకునే అవకాశం ఉంది. మామూలు కార్ కాదు సార్, లగ్జరీ కార్ తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఇల్లు ఏమైనా కట్టుకునే అవకాశం ఉందా? ఇల్లు ఏమైనా వస్తుందా అంటే లగ్జరీ ఇల్లు మీరు కట్టుకునే అవకాశం ఉంది. మరి ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇన్సూరెన్స్ అండి. అరే ఇన్సూరెన్సా? ఇన్సూరెన్స్ కూడా ఇస్తారా అనే డౌట్ వస్తుంది. ఎస్, మనం కిరాణా షాప్లో ఏమన్నా తీసుకుంటే ఇన్సూరెన్స్ ఏమన్నా వస్తుందా? లేదు. కానీ ఇక్కడ మనకి ఇక్కడ సనెడ్జ్ కంపెనీ ఒక ఐదు లక్షల ఇన్సూరెన్స్ అనేది ఫ్రీగా ఇస్తుంది మీకు. దాంతోపాటు తరతరాల భవిష్యత్తు, తరతరాలకు మీ ఐడి అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది తరతరాలకు. తెలంగాణ ఏపీలో స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఎవరైతే బిగ్ లీడర్ కావాలనుకుంటున్నారో, నేను ఒక పెద్ద లీడర్ కావాలి, నా ద్వారా కొంత కొన్ని వేల మంది ఉపాధి పొందాలి అని ఎవరికైతే డ్రీమ్స్ ఉన్నాయో వాళ్ళు మాతో కలిసి జర్నీ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. ఇంకా పూర్తి వివరాలు మీకు కావాలి అనుకుంటే ఎవరైతే ఈ వీడియో పంపించారో వాళ్ళకి కాల్ చేయండి, లేదా కింద నెంబర్ ఏదైతే స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. Very much wish you health, wealth, happiness.